తిన్నానండి. ఎంత ఘనకార్యం మరి, ఇన్ని పనులు కష్టాలే కదా. ఈ కష్టాలన్నీ అయ్యాక సాయంత్రం యజ్ఞం చూడడానికి రావాలంటే అది ఇంకో కష్టం పాపం. కింద కూర్చోవాలంటే కష్టం, పైన కూర్చోవాలంటే కష్టం, తీర్థం ఇస్తే తాగడం కష్టం, ప్రసాదం తినడం కష్టం. ఈ కష్టాలు పాపం కలియుగ మానవులు మీరు పడుతున్నారు. ఈ కష్టాలు పడినా పర్వాలేదు, యజ్ఞం మాత్రం చూడండి. అందులో ఎందుకు చెప్తానంటే, ఇటువంటి యాగములను భక్తి శ్రద్ధలతో చూసిన వాళ్ళు, ప్రోత్సహించినటువంటి వాళ్ళు మాట వరసకు కూడా నరక మార్గానికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఏనాడు దేవతారాధన చెయ్యక, విభూతి ధారణ చెయ్యక, శివనామస్మరణం చేయక, హరినామస్మరణం చేయక, సంధ్యావందనాదులు చేయక, ధర్మకార్యాలను ప్రోత్సహించక కేవలం భోజనము భోగాలతో బతికేటటువంటి వాళ్ళే భయంకర నరకాల పాలవుతారు. అందులో పుణ్యాత్ములు ఎప్పుడు కూడా నరకం పక్క నుంచి వెళ్ళిపోతారు, నరకం లోపలికి వెళ్ళరు. నరకం చుట్టూత అయోమయ ద్వారం ఉంటుంది అని గరుడ పురాణం చెబుతుంది. అంటే ఇనుముతో తయారు చేసిన ఓ పెద్ద ప్రాకారం ఉంటుంది. ఈ ప్రాకారం పక్క నుంచి దుర్వాసుడు మణిద్వీపానికి వెడుతూ ఉండగా ఆ కోటగోడ లోపల నుంచి, కాంపౌండ్ వాళ్ళ లోపల నుంచి పెద్ద అరుస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది అయితే, కొట్టండి తిట్టండి వీళ్ళని నరకండి అన్నవాళ్ళు కొంతమంది.
ఈ అరుపులకి ఎందుకు అనుమానం వచ్చింది, భయం వేసింది. భయం వేసి ఏం చేశాడనమాట ఈ దుర్వాసుడు?
ఈ లోకంలో ఏం జరుగుతుందో చూద్దాము అని ఆ యమద్వారం దగ్గరకు వచ్చాడు. ఆయనకు సుఖం ఉంది, ఊర్ధ్వ మార్గంలో ప్రయాణం చేస్తాడు కనుక కోట తలుపులు తీసుకుని లోపలికి రావాల్సిన అవసరం ఉండదు. ఎత్తైనటువంటి ఆ ప్రాకారం దగ్గరికి వెళ్ళి గోడ మీద నుంచి లోపలికి తొంగి చూశాడు. ఎందుకు తొంగి చూశాడు? లోపల నుంచి అరుపులు వస్తున్నాయి, ఈ అరుపులు ఏమిటి అని చూశాడు కుతూహలంగా. అది కుంభీపాక నరకం. కుంభము అంటే కొండ, ఇనుముతో తయారు చేసిన పెద్ద పెద్ద కొండలు ఆ నరకంలో ఉంటాయి. దాని కింద కట్టెలు పెట్టి బాగా మంట పెట్టి ఈ కుండల్ని ఎర్రగా కాలుస్తారు, ఇనప కుండల్ని. ఈ ఇనప కుండల్లో నూనె పోసి మరిగిస్తారు. ఆ నూనె కూడా తాజా తాజా నూనె కాదు, మాంధాతకాలం నాటి నూనె, కుళ్ళిపోయిన నూనె, అదే పాత నూనె, కంపు నూనె అన్నమాట. అటువంటి భయంకరమైన నూనె మరుగుతూ ఉంటే, కళకళ కళకళ మరుగుతూ ఉంటే ఇనప కుండల్లో.